హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family Vihari. మనం ఇప్పుడు సిర్నపల్లి సంస్థానానికి అయితే వెళ్తున్నామండి. ఈ సంస్థానంలో అర్ధనారీశ్వర శివాలయంతో పాటు సిర్నపల్లి గడినైతే చూసొద్దామండి. ఇది ఎక్కడో లేదో, మనం హైదరాబాద్ నుంచి బాసర వెళ్ళే హైవేలో ఒకదాని తర్వాత ఒక టెంపుల్ని మేము మీకు చూపించడం జరుగుతుందండి. అందులోనే ఇందల్వాయి శ్రీ సీతారాముల వారి ఆలయాన్ని అయితే మేము మీకు చూపించాం కదా. ఆ ఇందల్వాయి టోల్గేట్ పక్క నుండి గన్నారం వస్తుందండి. లోపలికి 8 కిలోమీటర్లు వెళ్తే సిర్నపల్లి సంస్థానం వస్తుంది. ఇక్కడ చూడండి, సిర్నపల్లి ఊరు మధ్యలో మనకు ఒక గడి లాంటి నిర్మాణం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం అర్ధనారీశ్వర టెంపుల్కి అయితే వెళ్దామండి. ఈ ఊరు మొత్తం కూడా సిర్నపల్లి సంస్థానానికి చెందింది. అర్ధనారీశ్వర టెంపుల్ అలాగే సిర్నపల్లి గడిని మనం చూసొద్దాము. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు చూడబోయే శివాలయం ఎంతో ప్రత్యేకంగా ఉంటుందండి. ఎక్కడైనా మనం గుడి గోపురాలతో శివాలయాన్ని చూస్తాము, కానీ ఇక్కడ కేవలం ఒక పెంకుటింట్లో ఉన్న శివాలయాన్ని చూడవచ్చండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది. పాతకాలం నాటి శివాలయం అండి. మనం చూసొద్దాం పదండి. పైన చూడండి, శివలింగం రెండు వైపులా నంది విగ్రహాలు కనిపిస్తాయి. చూడండి, మనము ఇప్పుడు శివాలయం లోపలికైతే వెళ్తున్నామండి. ఇది చూడడానికి మనకు ఇల్లు లాగానే కనిపిస్తుంది, కానీ ఇక్కడ ఉన్న శివలింగం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. చూడండి, చుట్టూ మనకు వరండా లాగా కనిపిస్తుంది. అది కూడా పెంకులతోనే నిర్మించడం జరిగిందండి. ఆ లోపల ఉన్న నిర్మాణంలో మనకు దేవతామూర్తుల పెయింటింగ్స్ అయితే మనకు కనిపిస్తాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చాలా ఏళ్ల క్రితం నిర్మించిన నిర్మాణంగా మనకు కనిపిస్తుందండి. మేము హైదరాబాద్ నుంచి బాసరకు వెళ్ళే హైవేలో ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల్ని మేము మీకు మా వీడియోల ద్వారా చూపిస్తున్నామండి. ఒకదాని తర్వాత ఒక వీడియో మీకు అందుబాటులో ఉంచాము. అవన్నీ వీడియోల లింకులు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం శివయ్యని దర్శనం చేసుకుందాం పదండి. చూడండి, ఇక్కడ శివలింగం మనకు కింద కనిపిస్తుందండి. అలాగే అమ్మవారు కూడా మనకు దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు అభిషేకాలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. అలాగే సోమవారం రోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారంట.
ఈ ఆలయం యొక్క పైకప్పు చూడండి, మొత్తం కట్టెలతో పెంకలతో నిర్మించడం జరిగింది. ఆలయం చుట్టూ తిరగడానికి కూడా మనకు ప్రదక్షిణ మార్గం కూడా ఉందండి. ఈ సిర్నపల్లి సంస్థానంలో ఎన్నో ప్రత్యేకమైన ప్రదేశాలు ఉన్నాయండి. అందులో భాగమే ఈ అర్ధనారీశ్వర శివాలయము. ఈ శివాలయాన్ని దర్శనం చేసుకొని మేము నెక్స్ట్ సిర్నపల్లి గడికైతే వెళ్తున్నామండి. అది కూడా చూద్దాం పదండి. ఇదేనండి సిర్నపల్లి గడి. 100 ఏళ్ల చరిత్ర గల ఈ గడి రాచరికానికి నిలువుటద్దంగా, వారసత్వానికి ప్రతీకగా నిలిచిన ఈ సిర్నపల్లి గడి చూడడానికి గంభీరంగా కనిపిస్తుంది కదా. ఈ గడి నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలో సంస్థాన్ సిర్నపల్లిలో ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ గడి. శీలం జానకీబాయి ఈ గడిని 1910 నుండి 1913 మధ్యకాలంలో ఇండో యూరోపియన్ నిర్మాణ శైలిలో సిమెంటు, స్టీలు, కాంక్రీటు ఏవి వాడకుండా దీన్ని నిర్మించడం జరిగిందండి. పూర్తిగా మట్టి, ఇటుకలు, రాళ్ళు, డంగు సున్నం, పొడవాటి ఇనుప స్తంభాలను ఉపయోగించి ఈ గడికోటను నిర్మించడం జరిగింది. ఇక్కడ మనం శీలం జానకీబాయి వారి విగ్రహాన్ని కూడా చూడవచ్చండి. ఈ గడిని చూడడానికి ఎంతో హుందాగా కనిపిస్తుంది. ఈ గడి ముందు భాగంలో ఇరువైపులా ఎత్తైన గోపురాలు, మధ్యలో రాజసం ఉట్టిపడేలా నిల్చున్న రెండు సింహాలు కనిపిస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రస్తుతం ఈ గడికోటను ఒక లైబ్రరీ లాగా యూజ్ చేస్తున్నారంట. అంతేకాకుండా ఈ నిర్మాణ శైలిలో వాడిన పదార్థాల మూలంగా ఈ గడిలో ఉష్ణోగ్రతలు చలికాలంలో వెచ్చగా, వేసవి కాలంలో చల్లగా ఉంటుందంట. చాలా అద్భుతంగా ఉందండి. 1921లో జానకీబాయి మరణానంతరం బందిపోట్లు, రజాకర్ల దాడులలో ఇతర బంగ్లాలు ధ్వంసమైనప్పటికీ గడి మాత్రం చెక్కు చెదరలేదండి. ఇప్పటికీ పటిష్టంగానే ఉంది. మేము అసలు ఈ సిర్నపల్లికి వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చామండి. కానీ మేము వెళ్ళినప్పుడు వర్షం లేదండి. అది కేవలం వర్షాకాలంలో మాత్రమే వాటర్ ఫాల్స్ వస్తాయంట. మేము అవి చూడలేకపోయాము. మీరు ఇక్కడ వైపు వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు వస్తే ఈ వాటర్ ఫాల్ని చూడవచ్చు. అలాగే ఈ గడిని కూడా చూడవచ్చండి. ఈ సిర్నపల్లి గడి అలాగే అర్ధనారీశ్వర శివాలయం చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.